నాన్న ఫోన్ చేశారు, కొంచెం డబ్బులు అవసరమంట. అదే పెళ్ళికి పెట్టారు కదా వడ్డానం, అది ఇస్తే వన్ మంత్లో విడిపించి ఇచ్చేస్తారంట. మళ్ళీ కొంచెం అత్తయ్య గారిని అడిగి.
ఏ అందులో ఉంది, మమ్మతోనేగా, నేను చెప్తాలే. అమ్మా, అది శృతి వాళ్ళ నాన్నగారికి డబ్బులే అవసరం అంట. మన పెళ్ళికి వడ్లాన మీద పెట్టారు కదా, అది ఇస్తే మళ్ళీ నెలలో ఇచ్చేస్తారంట.
అదెలా అడుగుతారా?
అయినా అమ్మాయికి పెట్టినవి సంస్కారం లేకుండా అలా ఎలా అడుగుతారా?
ఒసేయ్, నువ్వు అమ్మాయివే, తను అమ్మాయే. మొన్న నాకు సమస్య వచ్చినప్పుడు భావన అడిగి నువ్వు ఎలా ఇచ్చావో ఇది అంతే, మళ్ళీ నెలలో ఇచ్చేస్తా అంటున్నారుగా.
చూసావమ్మా మాటకు మాట ఎలా చెప్తున్నాడో? అయినా వాళ్ళు మనము ఒకటేనంట్రా? అయినా నీకే ఒకట్లేదు, మళ్ళీ ఒకరికిస్తాడంట.
బాగానే ఉందిరా. వాళ్ళొచ్చి నీ పెళ్ళాన్ని అడగడం, నీ పెళ్ళం వచ్చి నిన్ను అడగడం, నువ్వు వచ్చి మమ్మల్ని అడగడం సరిపోయింది. అయినా నీ పెళ్ళం మాటలు బాగానే వింటున్నావురా.
అమ్మా వదిలే, సరే వదిలే.
బావని అడగనా?
ఊరుకో, అస్సలు బాగోదు.
మొన్న నెక్లెస్ కొన్నాం కదా, అది బ్యాంక్లో పెట్టి ఇచ్చేద్దాం. ఏ ఓకే, నా బామర్దే కదా.
అమ్మ కాల్ చేసింది, కొంచెం హెల్త్ బాగాలేదంట, టూ డేస్ కానీ రమ్మంటుంది.
అయ్యో మరి వెళ్ళొచ్చుగా, పో నేను డ్రాప్ చేయనా?
అదే అత్తయ్య గారిని ఒక మాట అడగాలి.
అమ్మతోనే మాట్లాడతాగా, నువ్వు.
సరే.
అమ్మా, శృతి ఇంటికి వెళ్తుందంట, నేను వెళ్ళి డ్రాప్ చేసి వస్తా.
అదేంట్రా, వచ్చి వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే వెళ్ళవేంటి?
అది కాదే, వాళ్ళ అమ్మగారు ఒంట్లో బాగాలేదంట, వెళ్ళి డ్రాప్ చేసి వస్తా.
నువ్వు సొంత నిర్ణయాలు తీసుకున్నాక మమ్మల్ని ఎందుకు అడగడం? అయినా నీ పెళ్ళం నీ ఇష్టం.
ఏ ఏం మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా?
చూసావుటే వాడు పెళ్ళం వచ్చాక ఎలా మారిపోయాడు.
చా,
అమ్మ కాల్ చేసింది, అదే అత్తయ్య గారిని ఒక మాట అడగాలి.
అప్పుడే వెళ్ళిపోతావా చిన్ను?
అమ్మ కొంట్లో బాగాలేదు, నేను ఒక రెండు రోజులు ఉండి వస్తాను.
నువ్వు అర్థం చేసుకో, నేను అమ్మతో మాట్లాడతాను.
ఓయ్, ఏంటి సర్దేస్తున్నావు?
నా వల్ల కాదు.
ఏమైంది?
మీ చెల్లి చేసే ప్రతి పనికి మీ అమ్మ సమర్థిస్తుంది, అదే నేనంటే తిడుతుంది. అయినా మీ అమ్మకి నేను నచ్చట్లేదో, నేను చేసే పనులు నచ్చట్లేదో తెలియడం లేదు. నేను వెళ్ళిపోతున్నా.
ఆగు, అది అమ్మ, అది అలానే ఆలోచిస్తుంది. తన అల్లుడేమో తన కూతురు మాట వినాలనుకుంటుంది, కానీ తన కొడుకు మాత్రం తన మాట వినాలనుకుంటుంది. ఎందుకంటావా? నవమాసాలు మోసి కంటది, ఎన్నో ఆశలతో పెంచుకుంటుంది, నా అనుకుంటుంది. మన అనే వస్తువు ఎవరైనా తీసుకుంటేనే మనకు నచ్చదు. అలాంటిది పాతిక సంవత్సరాలు పెంచి తన ప్లేస్లోకి మీరు వస్తారు. పెళ్ళికి ముందు తనకు ఫోన్ చేసి తిన్నావా అని అడుగుతాం, పెళ్ళయ్యాక మీకు ఫోన్ చేసి తిన్నారా అని అడుగుతాం. పెళ్ళికి ముందు ఏదైనా వాళ్ళతోనే చెప్పుకుంటాం, పెళ్ళయ్యాక అన్నీ మీతోనే చెప్పుకుంటాం. మరి దానికి బాధ రాదా? దీన్నే ఇంగ్లీష్లో పొజిషనెస్ అంటారు. అయినా రేపన్న రోజు నువ్వు కూడా అమ్మ అవుతావుగా, అప్పుడు నీకు అన్నీ తెలుస్తాయిలే.
నేనేం మీ అమ్మలా చేయను.
<laughs> ఇప్పుడు అందరూ అలా అనుకుంటారులే. ప్రతి తల్లి తన కొడుకుని తనకన్నా ఎవరు బాగా చూసుకోలేరు అనుకుంటుంది, కానీ వాడికి పెళ్ళయ్యాక వాడి భార్య తనకన్నా బాగా చూసుకోవాలనుకుంటుంది. తర్వాత అసూయ పెరుగుతుంది, కానీ మన హ్యాపీనెస్సే కోరుకుంటుంది. కోడల్ని కూతురులా చూసుకోవడం ఆవిడ ధర్మం, అత్తని అమ్మలా చూసుకోవడం నీ సంస్కారం. అత్త కోడలు ఒకరికొకరు అర్థం చేసుకోవడం అవసరం. అమ్మకి అత్తకి రెండు అక్షరాలే తేడా, రిలేషన్ ఏదైనా ఎమోషన్ మాత్రం ఒకటేగా. ప్రతి తల్లి తన పిల్లలు బాగుండాలని కోరుకుంటుంది, ఆ ఆనందంలో తను కూడా ఉండాలనుకుంటుంది.